లేకుండానే నరకములో పడితే తర్వాత ఎవరికి తీర్పు తీరుస్తాడు? ధనవంతునికి మళ్ళీ తీర్పు ఉంటుందా అంటూ పాస్టర్ రామకృష్ణ గారు గుంటూరు నుంచి అడుగుతా ఉన్నారు.
అదే ఈ సంగతి మొన్న మన సెక్రటరీ గారు కూడా నాకు వాయిస్ మెయిల్ పంపినట్టున్నారు.
అవును.
ఎవరండి బాబు అని నేను మెసేజ్ పెట్టాను. అయితే పాస్టర్ గారు కదా వారు, పాస్టర్ రామకృష్ణ గారు, వారిని మేము గౌరవిస్తున్నాము.
పాస్టర్ రామకృష్ణ.
మరి వారు ఏ సహవాసంలో రక్షణ తీసుకున్నారో, ఏ సహవాసంలో సేవకు అభిషేకించబడ్డారో నాకు తెలియదు. కానీ ఒక పాస్టర్ అయిన వ్యక్తికి ఇంత కన్ఫ్యూజన్ ఉండడం ఉండడం అనేది చాలా బాధాకరం.
ఓకే.
ఎందుకంటే దారి చూపవలసిన వాడు తనకే దారి తెలియకపోతే ఎలాగా? ఇంకా నయం, మనల్ని అడిగి మంచి పని చేశారు. లేకపోతే ఆ కన్ఫ్యూజన్ అలాగే పెట్టుకుంటే సంఘం మొత్తం కన్ఫ్యూజన్లో పడిపోతుంది. అసలు ఇది చాలా, ఇప్పుడు అగాపే సంపూర్ణ సువార్త సంఘాల్లో ఇది సండే స్కూల్ పిల్లలు చెప్పగలిగినటువంటి ప్రశ్న.
అవును.
మన యూత్ కానీ సండే స్కూల్ పిల్లలు కానీ చెప్తారు. ఇక్కడ విషయం ఏంటంటే పాతాళము వేరు, అగ్నిగంధకముల సరస్సు అగ్నిగుండము వేరు. ఈ రెండు ఒక ప్లేస్ కాదు. ఇక్కడ అగ్ని ఉంది, అక్కడ అగ్ని ఉంది, కానీ రెండు ఒక ప్లేస్ కాదు.
కాదు.
ఆత్మగా వెళ్ళి దహించబడేది పాతాళపు అగ్నిగుండము, పునరుత్థాన శరీరముతో పాటు వెళ్ళి దహించబడేది, శ్రమ అనుభవించేది అగ్నిగంధకాల సరస్సు. యేసుప్రభు వారి రెండవ రాకడలో ఈ పాతాళము కూడా అగ్నిగంధకముల గుండంలో పడవేయబడుతుందని మనకు ప్రకటన గ్రంథము ఇరవయవ అధ్యాయంలో చెప్పబడింది.
ప్రకటన.
ఒకసారి చదువుదాము, పాస్టర్ రామకృష్ణ గారు కూడా చూడండి. ఇరవయవ అధ్యాయము పద్నాలుగవ వచనం.
మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను. ఈ అగ్నిగుండము రెండవ మరణము.
మరణము అనేది కూడా అగ్నిగుండంలో పడవే, దాన్ని పర్సానిఫై చేసి మరణం అనేదాన్ని పర్సానిఫై చేసి దాన్ని అగ్నిగుండంలో పడేశాడు. మృతుల లోకము కూడా అగ్నిగుండంలో పడవేయబడెను. ఈ మృతుల లోకం అనే దాన్ని పదమూడులో పాతాళ లోకము అని కూడా అన్నాడు. మరణమును పాతాళ లోకం అన్నాడు పదమూడవ వచనంలో.
సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను, మరణమును పాతాళ లోకమును వాటి వశముననున్న మృతులను అప్పగించెను.
ఇక్కడ మరణమును పాతాళ లోకము, పద్నాలుగులో మరణమును మృతుల లోకం. గనక ఈ మృతుల లోకము లేక పాతాళ లోకం అనే దాన్ని అగ్నిగుండంలో పడేశాడు. అంటే అర్థం ఏంటంటే ఈ మృతుల లోకము పాతాళ లోకము వేరు, అగ్నిగంధకముల గుండము వేరు. ఈ లోకాన్ని అమాంతం తీసుకెళ్ళి దాంట్లో పడేశాడనమాట. కాబట్టి ఈ ధనవంతుడు వెళ్ళింది అగ్నిగంధకముల సరస్సుకు కాదు,
ఓకే.
వాడు ఈ పాతాళం భూలోకంలో భూగోళము లో లోపల భూగర్భంలో ఉన్నటువంటి పాతాళపు అగ్ని లోపలికి వెళ్ళాడు. ఇప్పుడు తీర్పు అనేది ఎలా ఎలా ఉంటుందో యుగాంతంలో స్పష్టంగా చెప్పాను. మరి ఫాలో కావాలి, ఎప్పుడో ఒకసారి ప్రశ్న అడగడం కాకుండా ఫాలో అయితే అన్ని విషయాలు తెలుస్తాయి. ఇప్పుడు మరణ సమయములోనే ఒక తీర్పు జరిగిపోతుంది. వీడు పరలోకంలో నిత్య మహిమలో ఉండటానికి యోగ్యుడా కాడా? యోగ్యుడు కాకపోతే మిగిలింది రెండోది ఒకే ప్లేస్ ఉంది, అది అగ్నిగంధకముల గుండం. వీడు నిత్యత్వంలో పరలోకంలో యుగయుగములు ఉండడానికి అర్హుడైతేనేమో మూడో ఆకాశములో ఉన్న పరదేశంలోకి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటాడు, అది పరదేశం. లేదు వీడు అగ్నిగంధకముల గుండములో యుగయుగాలు ఉండాలనుకోండి, దానికే వీడు యోగ్యుడైతే మధ్యలో వీడు పాతాళ లోకంలోకి వెళతాడు. అంటే ఇప్పుడు మ్యాథ్స్ గ్రూప్ తీసుకుంటే ఇంటర్మీడియట్లో వాడు బీటెక్లోకి వెళ్ళొచ్చు, సైన్స్ గ్రూప్ తీసుకుంటేనేమో మెడిసిన్ చదువుకోవచ్చు. డాక్టర్ కావాలనుకున్న వాడు కూడా మ్యాథ్స్ గ్రూప్లో ఉండడు. అంటే వాడు గ్రాడ్యుయేషన్లో ఏది చదవాలో దానికి అనుగుణ్యమైనటువంటి పునాది వేసుకోవడానికి ఇంటర్మీడియట్లో ఒక కోర్స్ చేస్తాడు. ఇంటర్మీడియట్లో వాడు సైన్స్ సబ్జెక్ట్ చదువుకొని డాక్టర్గా కావడానికి అవకాశం ఉంది. ఇంటర్మీడియట్లో వీడు మ్యాథ్స్ స్పెషలైజ్ చేయగలిగితే ఇంజనీరింగ్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంది. అలాగే ఇటర్నల్గా వాడు చేసే గ్రాడ్యుయేషన్ పరలోకమైతే పరదైసు అనే ఇంటర్మీడియట్ వాడు చేస్తాడు. అగ్నిగంధకముల గుండం అనే గ్రాడ్యుయేషన్ అయితే పాతాళలోకం అనే ఇంటర్మీడియట్లోకి వెళ్తాడు. అదన్నమాట ఇంటర్మీడియట్ ప్లేసెస్.
ఓకే.
ఇప్పుడు యేసు ప్రభు వారు రెండవసారి వచ్చినప్పుడు జరిగే తీర్పు, వీడు పాతాళ లోకానికి వెళ్ళిన ప్రతివాడు అగ్నిగుండంలోకి వెళ్ళాల్సిందే. పాతాళ అగ్నిలోకి వెళ్ళిన వాడు మళ్ళీ బయటకు వచ్చి పరలోకానికి వచ్చేది ఉండదు. అగ్నిగంధకాల గుండంలోకి వెళ్తాడు కాబట్టి ఈ ఇంటర్మీడియట్లో ఉన్నాడు వాడు. మరి క్రీస్తు వచ్చినప్పుడు తీర్పు విశ్వాసులకు ఎందుకు అంటే, వీడు పరలోకానికి వెళతాడు అనే జడ్జిమెంట్ ముందే వచ్చేసింది. పరలోకంలో వీడు తోటమాలి పని చేస్తాడా, కలెక్టర్ పోస్ట్లో ఉంటాడా, ఒక పది పదిహేను ప్రపంచాల చక్రవర్తి అవుతాడా, ఏ level of glory and authority ఉంటాడు, ఎక్కడుంటాడనే దానికి వీడి ప్లేస్మెంట్ నిర్ణయించడానికి దేహముతో జరిగించిన క్రియల ఫలమును వీడు పొందినట్లు క్రీస్తు న్యాయపీఠం ముందు విశ్వాసులందరూ ప్రత్యక్షమవుతారు. అక్కడ నేను నరకానికి వెళ్తానా పరలోకానికి వెళ్తాననే తీర్పు కాదు, అది జరిగిపోయింది. పరలోకానికే వెళ్తాను. పరలోకంలో ఏ ప్లేస్కి వెళ్తావు? నిన్ను రాజును చెయ్యాలా, లేకపోతే ఫుట్పాత్ మీద ఉంటావా, తోటమాలి పని చేస్తావా, పెద్ద పెద్ద పాస్టర్లుగా పెద్ద డాంబికాలు పలికిన వాళ్ళు అక్కడ తోటమాలు అయిపోతారు. వాళ్ళ దగ్గర బోధ విని యథార్థంగా బ్రతికిన వాళ్ళు కొంతమంది చక్రవర్తులు అయిపోతారు. ఇక్కడ మోసం చేసిన వాళ్ళు అక్కడ మోసం అంతా తేలిపోతుంది, బట్టబయలవుతుంది. ఎవరైనా రహస్య పాపాల్లో డెలిబరేట్గా బ్రతికితే అక్కడికి వెళ్ళినాక వాడిని ఏదో ఫుట్పాత్ మీద ఉండరు, అక్కడ వెళ్ళరా, నా రక్తాన్ని నమ్మావు కనుక నరకానికైతే పంపను, ఆ తోటమాల పని చేసుకో అంటాడు. వాడు రెవరెండ్ బిషప్ ఏదైనా కావచ్చు. ఒక మామూలు విశ్వాస యథార్థంగా బ్రతికితే, రా బాబు నాకు నచ్చావు, భలా నమ్మకమైన మంచి దాసుడా, తెలిసిన మూడు పాయింట్లు ఖచ్చితంగా చేశావు, సింహాసనం ఎక్కంటాడు. బిషప్ గారేమో కింద, వీడేమో పైన, సెక్స్టన్ ఏమో పైన. ఆ సెక్స్టన్ నుండి ఏంటి అయ్యగారు అక్కడున్నారు ఏంటంటే, నా బ్రతికిలాగా అయిపోయింది బాబు, నిత్యత్వంలో నేను ఇలా శిక్షింపబడ్డాను, మరి నువ్వేమో నా దగ్గర సెక్స్టన్వి, నువ్వు రాజువు, నేను నీ ఇంటి ముందు తోటమా అంటే ఆ ప్లేస్మెంట్ కొరకు క్రీస్తు న్యాయపీఠం.
ఓకే.
ఈ విషయాన్ని స్పష్టంగా అందరూ గ్రహించి మీరు భయము కలిగి జీవించాలి. ఏం భయం కలిగి? నరకానికి వెళ్తానేమో అని భయం కలిగి జీవించకండి. పరలోకంలో నేను నిత్యమైనటువంటి అవమానాన్ని పొందుతానేమో, ఉన్నత స్థానాన్ని పోగొట్టుకొని నా సాటి విశ్వాసుల ముందు ఎప్పుడు వాళ్ళు ఎదురుపడ్డప్పుడు తలదించుకునే పొజిషన్లో ఉంటానేమో అని భయపడి అందరూ రహస్య పాపాలు మాని పరిశుద్ధంగా యథార్థంగా బ్రతకండి. ఇది సందేశం.
Okay sir, thank you.
Please like, subscribe and press the bell icon to get all the updates.